ఈ అధ్యాయము ఇరవయవ అధ్యాయము. దీనికి ఎనిమిది కందార్థాలు ఉంటాయి. గురువర మీనాసందున ఎరుకను తెరగలిగియుండి ఇన్నాళ్ళవలెన్ కరుణారశేక్షణమునను తెరదీసి ఎరుక మాట తీరెనిక్కడికి చాలు బోధ దూరేదెక్కడికి. పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి ఎరుక లేదని ఎంట్రీ ఎరుకే లేదాయను తీరేనిక్కడికి చాలు బోధ దూరేదెక్కడికి. గురువర మీనాసందున ఎరుకని తెరగలిగియుండే. ఇన్నాళ్ళు గురు శిష్యుల మధ్యలో ఎరుకని తెర మీదనే ఈ నాటకమంతా ఆడుతాను జగత్సృష్టి. కాబట్టి ఆ ఎరుకని తెర నాలో లేకుండా తొలగిస్తారు మీరు. కనుక నాకు ఇప్పుడు శంక లేకుండా అయిపోయింది. అందువలన మీనాసందన ఉన్నటువంటి ఎరుక అహం పదార్థం. అహం రహిత బోధ చెప్పినప్పుడు అహమును ఇడిస్తేనే ఈ బోధ మర్మధర్మాలు తెలుస్తాయని గ్రహించినప్పుడు ఆ శిష్యుడు గురువుగారికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఎరుకను తెర కలిగి ఉండి ఇన్నాళ్ళగొలెన్ కరుణారశేక్షణములను తెరదీసి తిరి ఎరుక మాట తీరెనిక్కడికి చాలు బోధ దూరేదెక్కడికి. చూడండి, సూటిగను బోధనామది నాటినదిక చాలు చాలునని నీకై నీ నోట నీవు బల్కుదాకా సాటువులను జెప్పుచుందు సరేనా నా మాట అని ముందు అన్నారు. ఆ రకంగానే ఇప్పుడు శిష్యుని నోటిగుండా చాలు బోధ దూరేదెక్కడికి, ఇంకా ఎక్కడ దూరుతుందయ్యా? ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు అర్థమైనాక ఇంకా బోధ మీద భ్రాంతి ఉంటుందా? చాలు బోధ దూ పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి ఎరుక లేదని అంట్రి ఎరుకే లేదాయను. ఒక యథార్థం చెప్తిరి. పరిపూర్ణమును లేని ఎరుకను రెంటెను నిష్కర్షగా చూపిస్తిరి. తరువాత ఎరుక లేదని అంటిరి, అదే నాకు నిజమని దృఢమై తోచింది. కాబట్టి తీరనిక్కడికి ఇక్కడికి ఇంకా నాకు సందేహాలన్నీ తీరిపోయినాయి. చాలు బోధ దూరేదెక్కడికి స్వామి, ఇంకా ఈ బోధ ఇంకా ఎక్కడ దూరుతుంది అని ఆ గురువుగారిని ఇంకా వర్ణిస్తాడు. అడిగిన దారుని కొంత చరించి విచారించితి, కానీ ఈ విచారము నేను ఎవ్వారలు జప్పగ వినలేదు. ఆరయ మీ నోట విన్నానయ్యా గురుమూర్తి, నా తరమానుతి జయ్యా మీ కీర్తి. సారస నయన పురారి నీరజ బృందారకముకులైన నేరరు మిము తెలియా. అయ్యా గురుమూర్తి అంటాడు, దారుని కొంత చరించి విచారించితి. ఈ భూమండలములో నేను కొంతవరకు పెద్దల యొక్క సాంగత్యం చేసి విచారించినాను, కానీ ఈ విచారము నేను ఎవ్వరులు చెప్పక వినలేదు. ఈ విచారము ఎవ్వరూ చెప్పలేదు, నేను వినలేదు.
ఆరయ్య మీ నోట విన్నానయ్యా గురుమూర్తి, ఈ నిజబోధను మీ నోటను విన్నానయ్యా గురుమూర్తి. నా తరమానుతి జయ్య మీ కీర్తి, ఇంకా నాకు తరం అవుతుందా? ఎట్లా ఎట్లంటే సారస నయన పురారి నీరజ బృందారకముకులైన నేరరు మేము తెలియా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇంద్రాది దేవతలకు ఎవరికి కూడా మీ యొక్క స్వరూపాన్ని వర్ణించేకి సాధ్యం కాదయ్యా, నేను ఎంతటి వాడను అని చెప్పి గురుమూర్తిని నుతిస్తూ ఉన్నాడు. అందుకే నా తరమా అంతటి గొప్ప వాళ్ళకే ధరలో మీనుతి చేయుట హరిహరులకు తరము కాకుండా నా వంటి దాసులెంత అని చెప్పి పూజా విధానంలో చిట్ట చివరిలో బ్రహ్మాది దేవతలందరూ వారి వారి పనులు చేసుకుంటూ మీ అనుగ్రహం చేత మీతో మోక్షము కోరినటువంటి వారే మిమ్మల్ని పొగడకి చేత కాకపోతే సామాన్య మానవుని నేనేం చేస్తా స్వామి అని ఇట్లా అడుగుతాడు. కనుక ఘటమెదుట పెట్టి చూపిన ఎటువలె బయలుండజూపి అతిమాయలచే నటింపుచున్న ఎరుకను త్రుటిలో విడిపిస్తిరిపుడు తీరేమచ్చంక ఇక బుట్టదు ఏ రీతి శంక. ఎటుదోచ కిలువెళ్ళి ఇటు మిమ్ము చూసినప్పటి నుంచి దయచేసి ఇప్పటిదాకా బోధిస్తే తీరేమచ్చంక ఇక బుట్టదు ఏ రీతి శంక. ఇంకా మీరు చెప్పినటువంటి బోధ ఎటువంటిదో విన్నవించుకుంటాను స్వామి. కుండను ఎదురుగా పెట్టి ఇదిగోరా కుండ అన్నంత ప్రత్యక్షంగా ఘటమెటు ఎదుట పెట్టి చూపిన అటువలే బయలుండజూపి అంత ప్రత్యక్షంగా బయలును ఉండజూపి అతి మాయలచే నటింపుచున్న ఎరుకను ఇంకా అనేక మాయలు అండపిండ బ్రహ్మాండాలుగా వ్యాపించినటువంటి నేననేటువంటి మాయను కూడా ఎరుకను చూపించి దాన్ని కూడా త్రుటిలో విడిపిస్తిరి, ఒక మాటలోనే విడిపిస్తిరి. తీరెమచ్చంక స్వామి నా శంక నా సందేహాలన్నీ పోయినాయి. ఇక బుట్టదు ఏ రీతి శంక, ఇంకా బ్రహ్మాండ బాండములన్నీ బ్రద్దలైన అనేక మత గురువులు వచ్చి బా ప్రాధేయపడిన నాకు సందేహం పుట్టదయ్యా. ఎటు దోచక ఇలు వెళ్ళి ఇటు మిమ్ము చూసినప్పటి నుంచి దయచేసి ఇప్పటిదాకా బోధిస్తే, ఎటు దోచక ఈ రహస్యము తెలియక నేను విల్లు వెడలి వచ్చినప్పుడు నుండి ఇంతవరకు దయతో నాకు బోధిస్తే ఇట్లా తీరిందయ్యా, నా కొరకు ఇంత కష్టపడ్డారు అని చెప్పి శిష్యుడు విజ్ఞాపన చేస్తున్నారు. ఆ తర్వాత గురువుగారు ప్రశ్న చేస్తున్నాడు, ఈ ఇంతగా పొగుడుతున్నాడు, బోధ పట్టిందా లేదా అని. ఒరులు నేననక నిండినది ఎరిగింపు మదేమో అన్నాడు గురువుగారు. బయలు అన్నాడు శిష్యుడు. ఏనొరులనుచును ఎరుగు నీవెవరు అని అడిగినాడు. నేను వరులని నువ్వు అందరినీ ఎరుగుతాండావు కదా, నువ్వు ఎవరు అన్నాడు. అంటే విను స్వామి, నేను లేని ఎరుకను అన్నాడు.
సరే ఉన్నావు అన్నాడు గురువు. ఉంటే ఇది లేద లేదననుకో స్వామి అన్నాడు. ఇది ఉంటే ఇది లేదనుకో స్వామి అన్నాడు. మరి నేను అన్నాడు, నేను గురువును కదా, నీకు బోధ చేసినని, నేనన్నా ఏమైనా పరిపూర్ణంగా ఉంటానేమిరా అన్నాడు. అంటే నీవు కూడా నేను లేవు అనుకో స్వామి, నేను అనుకున్నదే నువ్వు అనుకోవాలి, నువ్వు అనుకున్నది నేను అనుకోవాలి. కాబట్టి నేను నే నేను అని గురువు అన్నప్పుడు నిన్ను నీవు నీ మదిలో లేననుకో. ఎరిగే ఈ లేనెరుక ఇట్లా లేకుండితే పరిపూర్ణము. ఇట్లా ఎరిగే ఈ ఎరుక ఇట్లా నీవు నేను ఇట్లా లేకుండా పోతే ఇంకా పరిపూర్ణం ఉంది కదరా, దాన్ని ఎట్లా అన్నాడు. దాన్నే పగిది గుర్తెరిగేము, మనం పోతే చాలా ఆటికి జన్మరహితం అయిపోతుంది, మళ్ళా దాన్ని గుర్తెరిగేది ఎందుకయ్యా భ్రాంతి అన్నాడు అని తెలుసుకో అన్నాడు. ఇది శిష్యుల్లో దృఢమైన భావం. అప్పుడేమన్నాడు, తానేననకను నుండిన తెరిగింపుదా అని శిష్యుడు అడిగినాడు. అది బయలని గురువు చెప్పినాడు. తానేననుచుని నేనని ఎద నేనెవరని శిష్యుడు అడిగినాడు. నువ్వు లేనెరుకవు అన్నాడు. అయినా ఉంటిని అన్నాడు. ఉంటే లేనే లేనని అన్నాడు. అంటిని అన్నాడు. అంటే లేనే లేవు సుమ్మి అన్నాడు. మరి లేనే లేనని నేను లేకపోయిన వెనుక తానుండు కదా అని శిష్యుడు అన్నాడు. మనం లేకపోయినాక దాని ఉండే భ్రాంతి ఎందుకురా, దాన్ని ఎట్లెరిగదవు అన్నాడు. అదే బోధ ప్రాగార్థ చరమార్థము. ఆ మొదట చెప్పిన అర్థాన్ని ఏ గురుడు ఉద్దేశంతో చెప్పినాడో ఆ ఉద్దేశాన్ని శిష్యుడు తెలుసుకొని అదే పద్ధతిలో సమాధానం చెప్తున్నాడు. గురువుగారికి ఆనందమైంది. బాయ్ నిజముగా బోధ విన్నాడంటే ఇటు ఈడేరాని అప్పుడు అంటున్నాడు గురువుగారు, నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే గాని ఎన్ని నేర్పుల గనినను చీ బద్దుల యాబుద్ధులు నా బుద్ధికి మెప్పురావు నా తండ్రి వినరా, శభాషు నిన్నే తండ్రి గనిరా. ఈ బుద్ధి నికమానకు ఏ బుద్ధి బోనకు, ఏ బుద్ధి బూనినా నీ బుద్ధి చెడిపోవు నా తండ్రి వినరా, శభాషు నిన్నే తండ్రి గనిరా. నాయనా నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే. చంద్రుని చీమ ముద్దాడినట్లుగా ఈ యొక్క పరిపూర్ణ బోధను చెందితివిరా. ఎట్లా ఇటువంటి బోధ? అందరూ భ్రాంతి మార్గంగా రెండునాళ్ళు ఇట్లా అట్లా తారాడి మళ్ళా భ్రాంతిలో పోయి జపాలో తపాలో దేవతా భ్రాంతిలో పటాలకో విగ్రహాలకో మొక్కుకుంటా కూర్చుండారు. కానీ ఇట్లా నిజబోధ నీకు ఎప్పుడు అబ్బిందిరా నాయన, చక్కగా అబ్బిందని అంటాడు. ఇక ఆ బద్దుల ఆ బుద్ధులు నా బుద్ధికి మెప్పు రావు. ఇంకా మిగతా వాళ్ళంతా బద్ధులే కానీ వాళ్ళు నా బుద్ధికి మెప్పు రార్రా. శభాషు నిన్ను ఏ తండ్రి గనిరా. కాబట్టి నీకు నిన్ను కన్న తల్లిదండ్రులు పుణ్యులు.
ధన్యామాత పితా ధన్యం గోత్రం ధన్యం కులోద్భవ ధన్యాచ వసుధాదేవి యత్ర స్యాత్ గురుభక్తత అని గురుగీత చెప్తుంది. ఇటువంటి నిజబోధ తెలిసిన వాడిని కనిన తల్లి ధన్యురాలు, తండ్రి ధన్యురాలు, వాళ్ళ కులము ధన్యురాలు, వాళ్ళ గోత్రము ధన్యులు. ఇంత ఎందుకు వాడు పుట్టినటువంటి ఈ భూమే ధన్యమైనటువంటిది అని ఆ గురువు యొక్క లక్షణాన్ని, ఆ గురుపుత్రుని యొక్క లక్షణాన్ని చెప్తున్నాడు. ఇంకా గురువుగా ఏం పెట్టినా శిష్యుడు ఎట్ల గట్టిగా ఉండాడో ఒకసారి మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాడు శిష్యునికి. కొట్టితి తిట్టితి శ్రమలను పెట్టితి, నీ ప మనవి చెవునంబెట్టక పెడచెవు పెట్టితి, మొట్టితి వెడలను గొట్టితి, నీ మనసు తెలియ కోపము లేక, సరే తెలిసి నీ ఓపిక పోక, పట్టుమిచ్చద ఇంక ని నట్టేమి అని దయ బుట్టి ఇచ్చితి బోధ గట్టివాడవురోరి. కోపము లేక సరే తెలిసి నీ ఓపిక పోక నైనా కొట్టితి తిట్టితి, నానా రకాల శ్రమలు పెట్టితి, నీ మనవి నువ్వు ఎంత గోడు విన్నవించుకునే నేను పెడచెవుతో విన్నాను, పెడచెవు పెట్టితి, మొట్టితి తల మీద మొట్టినాను, వెడలగొట్టి నన్ను ఇంట్లో ఉండదు పోరా, నా దగ్గరికి రావద్దని. ఎందుకంటే నీ మనసు తెలియ కోపము లేక వీడు ఉంటాడా లేదా అని. సరే తెలిసి నీ ఓపిక పోక, నీ ఓపిక నీ యొక్క గొప్పతనం నాకు తెలిసిందిరా అని నాకు కోపంతో నిన్ను అనలేదు, నిన్ను పరీక్షించేదానికి ఇవన్నీ చేసినాను. అది పట్టు మిచ్చద ఇంకా నట్టేమి అని దయబుట్టి ఇచ్చితి బోధ గట్టివాడవు రోరి. నువ్వు ఈ రకంగా నన్ను మెప్పించినావు కాబట్టి ఈ బోధ నీకు ఇచ్చినా నాయనా, దీన్ని ఎప్పటికీ మరవద్దు. ఇక నీవనిండే మాటలు కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తా విను. నీవెంత కొట్టి తిట్టినా నే విడిచేవాడగాను నీ చరణంబుల్, చావైన పెళ్లి అయినను నే వెరువనటంటివి, అట్టి నిజభక్తుడవెరా నే గనుగొంటి నీ నిష్టనవురా. కావున నీకిట్టి ఘనమైన ఈ బోధ నేవేగ దయచేస్తి నీవిది విడువాకో. చూడండి ఎటువంటి మాట చెప్తున్నాడు ఆ గురువుగారు. నీవెంత కొట్టి తిట్టినా నే విడిచేవాడను కాదు నీ చరణములని అంటివి కదరా. చావైనా సరే పెళ్ళైనా సరే నేను మాత్రం భయపడను స్వామి, ఈ పూర్తి బోధను సాధించే వరకు నేను వదలనంటివి. నీ కనుగొంటి నీ నిష్టనవురా, నీ నిష్ట గొప్పతనాన్ని నేను చూసినారా. కావున నీకిట్టి ఘనమైన ఈ బోధ నీ వేగ దయచేస్తే నీవిది విడవద్దు. ఈ ఘనమైన బోధను నీకు నీ మనసును పరీక్షించి బోధ చేసిన నాయన అని చెప్పని అంటాడు. ఇంకంతేగాక శిష్యుని యొక్క మనోతత్వాన్ని కూడా గురువుగారు ఎట్లా ఒప్పుకు ఎట్లా చెప్తున్నారో చూడండి. నా నోటి మాట వెంబడి తానెప్పుడు సంచరించతగ నీ చిత్తం బేనదిగని ఈ బోధ నిదానము నీ దీన్ని దాచుకో సుమ్మి, నిత్యము నీవు చూసుకోనమ్మి. ఏ నరుడైన నిన్నీ బోధను అడిగితే వాని మనసరయక వానికి చూపేవు.
నా నోటి మాట ఎంబడి నీ మనస్సు వచ్చింది. ఎందుకంటే నేను మాట్లాడేటప్పుడు ఆ మాటను అర్థం చేసుకుని నువ్వు మధ్య మధ్యలో మాట్లాడేటి నేను గమనిస్తే, ఒరే ఒరే ఈడు బోధ నా నోటి మాట ఎంబడే వాని మనస్సు పారాడుతూ ఉంది, వాని మనస్సు సంచరిస్తుంది అనేటువంటి నిజాన్ని నేను గుర్తెరిగినాను. కాబట్టి అది నేను తగ నీ చిత్తం నేను అది గని ఈ బోధను నిదానముగా నీకు ఇస్తున్నాయినా ఇక దీన్ని దాచుకో, నిత్యము నీవు చూసుకో, ఇంతకంటే అధికము లేదు. ఏ నరుడైనా నీ దగ్గరికి ఈ బోధ అడిగితే వాని మనస్సు తెలియకుండా నువ్వు చెప్పొద్దు. చూడి, ఇవన్నీ మళ్ళా శిష్యుడు చేసి శిష్యునికి గురువు చేసిన పరీక్షలన్నీ మళ్ళీ ఎంత జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకు గురువుకు జ్ఞాపకం శిష్యునికి జ్ఞాపకం చేయాలి అంటే, ఈడు శిష్యుడు గురువుగారు ఇవి చేసినటువన్నీ వాడు మర్చిపోతాడు, వానికి పరమార్థం చెప్తే చాలని అన్నీ మర్చిపోయి పోతాడు. కానీ జీవితంలో వాడు గురువు అయ్యే యోగ్యత ఉంది కాబట్టి ఇటువంటివన్నీ తారసిల్లుతాయి కనుక నీకు ఈ రకంగా చెప్పినానాయన అంటూ ఆయన శిష్య విజ్ఞాపన ముగించాడు. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైత రహిత పరమతత్వే శిష్య విజ్ఞాపనం నామ వింశతమో అధ్యాయ. ఇరవయో అధ్యాయం అయిపోయింది. ఇక ఇరవై.